హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు వెండి రాఖీలు చూపెట్టబోతున్నానండి. నా కస్టమర్స్ కొంతమంది ఆర్డర్ ఇవ్వడం జరిగిందనమాట. నేను వాళ్ళ కోసం మాత్రమే కొన్ని నా దగ్గర కొన్ని రాఖీస్ నేను చేయడం జరిగింది. ఫ్రెండ్స్, నేను ఎప్పటిలాగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేయండి. అలాగే కామెంట్లు అడగచ్చు. మీరు నాకు కాల్ చేయాలనుకున్న వాళ్ళు నేను డిస్క్రిప్షన్లో నంబర్ ఇవ్వడం జరిగింది, ఆ నంబర్కి మీరు కాల్ చేయొచ్చు. ఇప్పటికీ కొంతమంది ఫ్రెండ్స్ కాల్ చేస్తున్నారు, వాళ్ళందరికీ నేను thanks చెప్పుకుంటున్నాను. అలాగే నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేరో వాళ్ళందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇక్కడ మనకి కనిపిస్తున్నటువంటి రాఖీలు ఇవి చాలా లైట్ వెయిట్లో అండి. ఇది కంప్లీట్గా సిల్వర్తో చేసినటువంటి రాఖీలు ఇవి. ఇవి మనకి మార్కెట్లో కొన్ని డమ్మీ సిల్వర్తోని కూడా సేల్ చేయడం జరుగుతుంది. మీరు కొద్దిగా దానిపైన కొద్దిగా మీరు దృష్టి పెడితే మాత్రం బాగుంటుందండి. ఓన్లీ Silver కోటింగ్తో కూడా కొన్ని రాఖీస్ అమ్మడం జరుగుతుంది మార్కెట్లో. మీరు అందుకే మామూలుగా అయితే మీరు తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకోవడం బాగుంటుందండి. ఎందుకంటే రేపు పొద్దున మనం అడగడానికైనా అవకాశం ఉంటుంది. మీ దగ్గరలో ఉన్నటువంటి స్వర్ణకారులు ఎవరైనా ఉంటే వాళ్ళతో చేయించుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ మనకి అడ్జస్ట్మెంట్ రింగ్స్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఫ్రెండ్స్, ఇంకొకటి, ఈ రాఖీస్ ఏవైతే ఉన్నాయో ఇది మేము చేయమండి, ఇది మిషన్లో చేయడం జరుగుతుంది. ఓన్లీ మేము సేల్ చేయడం మట్టుకే మాది మా బాధ్యత.
ఇంక ఇందులో ఉన్నటువంటి సిల్వర్కి గ్యారంటీ కూడా మా బాధ్యతనే ఉంటుంది. అయితే ఇది మనకి ఇక్కడ రింగ్స్ ఇవ్వడం జరిగింది కదా వాళ్ళు, అడ్జస్ట్మెంట్ అనమాట. ఇది చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళు ఎవరైనా పెట్టుకోవడానికి వీలుగా చేశారండి. వీటి వెయిట్ వచ్చేసి మినిమం ఒక four four grams five grams అంత లోపలే ఉంటు ఉంటాయండి. ఇందులో మనకి బాయ్ అని చెప్పేసి లెటర్స్ కనిపిస్తున్నాయి. సైడ్లకు చైన్ ఇవ్వడం జరిగింది. దీన్ని కూడా సేమ్ అంతే, అడ్జస్ట్మెంట్స్ కోసమని రింగ్స్ కొద్దిగా ఎగస్ట్రా పెట్టారు. తర్వాత వచ్చేసి ఇక్కడ మనకి ఒక ఫ్లవర్ టైప్ రావడం జరిగింది. ఇందులో మనకి ఎనామిల్ పెయింట్ ఇవ్వడం జరిగిందండి. దీనికి కూడా సేమ్ అడ్జస్ట్మెంట్ అనేది ఉంటుంది. ఇది కూడా సేమ్ అంతే ఉంది, ఫ్లవర్ టైప్ వచ్చింది. మధ్యలో ఏదో బ్లూ స్టోన్ ఇచ్చారు. ఈ రాఖీస్ చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా పెట్టుకోవచ్చండి. వీటి ఇవేమో మనకి ఒక ఫోర్ నుంచి ఫైవ్ గ్రామ్స్ లోపలే ఉంటాయండి ఈ రాఖీస్. ఇక్కడ ఉన్నటువంటి రాఖీస్ మాత్రం నేను లాస్ట్ వీడియోలో చెప్పడం జరిగింది. ఇవి మనకు మినిమం ఒక టెన్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇవి నైన్ గ్రామ్స్ కూడా ఉన్నాయి ఇందులో కొన్ని. నేను మొత్తం ట్వంటీ పీస్ తీసుకురావడం జరిగింది. ఇందులో కొన్ని అప్పుడే వెళ్ళిపోయాయండి. కొంతమంది నా స్టేటస్లో చూసి కొంతమంది బుక్ చేసుకోవడం జరిగింది. నేను ప్రతిసారి ఇలాంటి రాఖీలు మాత్రమే కొద్దిగా హెవీ వెయిట్లో తీసుకునే వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను వాళ్ళ కోసం ప్రత్యేకంగా చేశాను అనమాట. Minimum ten grams eleven grams అయినా పెట్టేవాళ్ళు ఉన్నారు. సో ఇవి కొద్దిమంది లైట్ వెయిట్లో మాకు కావాలని చెప్పి అడుగుతారండి. ఇందులో కూడా మనకి ఇంకో ఆప్షన్ ఏంటంటే ఈ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఓన్లీ ఫ్లవర్స్ కూడా మనకి దొరికిపోయే అవకాశం ఉంటుందండి. ఈ సైడ్లకు చైన్ అనేసరికి మనకి కొద్దిగా వెయిట్ ఎక్కువ అవుతుంది, అమౌంట్ కూడా ఎక్కువ అవుతుంది. కాబట్టి ఓన్లీ చాలామంది కొంతమంది ఓన్లీ ఫ్లవర్స్ తీసుకొని సైడ్లకి దారం కట్టుకొని రాఖీస్ కట్టే వాళ్ళు కూడా ఉన్నారండి. అంటే మన స్తోమతను బట్టి మనం మెదలాలి కాబట్టి వాళ్ళు మాకు ఓన్లీ ఫ్లవర్సే కావాలన్నా అని చెప్పేసి అడుగుతారు. ఇక్కడ మనకి కుండి ఉంది కదా, ఈ కుండిలో మనము దారంతో కూడా కట్టుకొని మనము రాఖీస్ కట్టుకోవచ్చండి.
ఈ ఐదు పీసెస్ కూడా వేరే వాళ్ళు ఆర్డర్ ఇవ్వడం జరిగిందనమాట. ఇవన్నీ కూడా ఒక్కరికి ఒక్కరికి తీసుకెళ్తారు. ఇంక ఇందులో కూడా నా పాత కస్టమర్స్ అందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ తీసుకుంటామని చెప్పారు. ఆల్రెడీ కొన్ని పీసులు వెళ్ళిపోయాయి, ఇందులో నుంచి ఒక ఐదు ఆరు పీసులు వెళ్ళిపోయాయి. ఇప్పుడు ఇవి మాత్రం మిగిలాయి అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ మీరు కూడా ఇక్కడ జీడిమెట్లకి దగ్గరలో ఉంటే మాత్రం మీకు కూడా ఎవరికైనా కావాలి అనుకుంటే నాకు కాల్ చేయొచ్చు, లేదా కామెంట్స్లో అడగచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ నేను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి వీడియోని షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల ఏంటంటే ఇంకా వేరే తెలియని వాళ్ళు కూడా నా వీడియో చూసే అవకాశం ఉంటుందండి. అలాగే మళ్ళీ మీరు మీరు షేర్ చేసి నాకు హెల్ప్ చేసిన వాళ్ళు కూడా అవుతారండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.